శత్రువు మనల్ని బాగా ఇబ్బందులకు గురి చేస్తున్న సందర్భంలో యొక్క శత్రువు కాళ్ళు చేతులు పడిపోయి మంచానికి పరిమితమయ్యే విధంగా కూడా చేయవచ్చును. మనల్ని బాగా ఇబ్బంది పెడితేనే ఈ యొక్క నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. ఈ యొక్క విధానం అనుభవజ్ఞులు చేస్తేనే ఫలిస్తుంది. అనుభవం లేని వారు చేస్తే ఫలించదు. ఒక రోజులో ఒక గంటలో అయ్యే పని కాదు ఇది. ఇవన్నీ గమనించుకోగలరు. ఈ మన శత్రువు అనే ఆ శత్రువు అనేవాడు మనకు అంతగా ఇబ్బంది పెడితేనే కాళ్ళు చేతులు పడిపోయి ఆకస్మికంగా కాళ్ళు చేతులు పడిపోయి ఎటువంటి హాస్పిటల్ తిరిగినా పని చేయకుండా ఉంటాయి. ఆ chetabadi జరిగిందనే విషయం కూడా ఎక్కడ చూపించుకున్నా తెలియదు ఈ విధానం అనుభవజ్ఞులు చేస్తే. అందుకను మీ నిర్ణయం తీసుకునే ముందు ఆ యొక్క శత్రువు మనకు ఎంతవరకు ఇబ్బంది పెట్టాడో గమనించుకుని మాత్రమే ఈ నిర్ణయం తీసుకోగలరు. శత్రువు నుంచి మనకు బాగా ఇబ్బంది కలుగుతున్న సందర్భంలో ఈ యొక్క విధానం కాళ్ళు చేతులు పడిపోయి మంచంలో పడే విధంగా కూడా ఈ విధానం చేయవచ్చును. మనకు శత్రువు బాగా ఇబ్బంది పెడితేనే ఈ యొక్క ప్రక్రియ అనేది చేయాలి. అనుభవజ్ఞులు మాత్రమే చేయగలరు. ఒక రోజులో అయ్యే విధానం కాదు ఇది. ఈ యొక్క విధానం అనుభవజ్ఞులు మాత్రమే చేస్తారు. ఇది గమనించగలరు.